Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనం తిమోతికి వ్రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము పన్నెండవ వచనము. సహించిన వారమైతే ఆయనతో కూడా ఏలుదము, ఆయనను ఎరుగమంటే ఆయన మనులను ఎరుగననును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానము చాలా ప్రాముఖ్యమైనటువంటి వాగ్దానం. సహించిన వారమైతే అనగా ఈ మనుష్యుల లోకములో దేవుని యొక్క నీతి కొరకు శ్రమలు సహించినట్లయితే, కష్టములను సహించినట్లయితే, నిందలను సహించినట్లయితే, బాధలను సహించినట్లయితే యేసు ప్రభు వారితో కూడా ఒక దినమున మనందరము కూడా ఎవరైతే సహిస్తారో వారు ఏలుతారు, అనగా పరిపాలన చేస్తారు. దేవదూతలకు తీర్పు తీర్చేటువంటి గొప్ప ధన్యత, గొప్ప అధికారులుగా ఉండేటువంటి ధన్యత, ఏలేటువంటి ధన్యత నీకు దయచేస్తాను అని దేవుడు వాగ్దానము చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ఏలడం అనగా ఒక నాయకుడు కావాలంటే కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాలి. ఈ రోజుల్లో ఒక పది లక్షల మందికి ఒక అధికారిగా ఉండాలంటే కొన్ని లక్షల కోట్ల రూపాయలు ఈరోజు ఖర్చు పెట్టాలి, లంచాలు ఇవ్వాలి, పంచాలి, ఎన్నెన్నో చేయాలి ప్రియ దేవుని బిడ్డలారా ఒక అధికారం పొందుకోవాలంటే. కానీ దేవుడు ఉచితముగా ఒక వాగ్దానమునిస్తూ ఉన్నాడు. మీరు సహించండి, మీరు సహించనంత మట్టుకే నేను మీకు ఇస్తాను. మీరు సహించను నా వల్ల కాదు అంటే నేను మా మీకు ఆ శ్రమను ఇవ్వను అని యేసయ్య చెప్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఆ సహించుట ద్వారా వచ్చేటువంటి ప్రయోజనము, ఉద్యోగము, లాభము, గొప్పతనము ఏదైనా ఉంది అని అంటే ఆయనతో కూడా ఏలేటువంటి ధన్యత నేను నీకు ఇస్తాను అని వాగ్దానం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ అల్పకాల శ్రమలను సహించు. అవమానపరుస్తున్నారా నిన్ను? సహించు. బాధ పెడుతూ ఉన్నారా? భయంకరంగా వేదనకు గురి చేస్తున్నారా నిన్ను? సహించు, ఓపికతో ఉండు. ఆయనతో కూడా ఒక దినమున నీవు ఏలబోచు ఉన్నావు. ఆయన అంటున్నటువంటి మాట ఇదిగో, ఆయనను నీవు ఎరిగాను అని అంటే మనుషుల ఎదుట రేపు ఆయన కూడా నేను ఎరిగాను అంటాడు. ప్రియ దేవుని బిడ్డారా, ఆమె నాకు తెలుసు, ఆ సహోదరుడు నాకు తెలుసు, ఆ సహోదరి నాకు తెలుసు, ఆమె నాకు తెలుసు, ఇతను నాకు తెలుసు అని ప్రభువారు డైరెక్ట్గా వచ్చి మాట్లాడతారు. ఏ విధముగా జక్కయ్యను అంతకుముందు చూడలేదు, అంతకుముందు కలవలేకపోయి ఉండొచ్చు, అయినా కూడా జక్కయ్యను చూసి జక్కయ్య కిందికి దిగిరా అని అన్నారు. చూసారా, ఇదిగో నేడు ఇంటికి రక్షణ వచ్చింది చూడు అని అంటున్నారు కదా. అదే విధముగా దేవుడు ఒక దినమున నిన్ను నన్ను పేరు పెట్టి పిలుస్తారు. ప్రియ దేవుని బిడ్డారా, ఆయన ఆయనకు సమస్తము తెలుసు కాబట్టి మన జీవితాంతము తెలుసు. ఆయన రూపించుకున్న దేవుడు, తల్లి గర్భములో రూపింపబడక మునిపే మనల్ని ఎరిగిన దేవుడు, మన సమస్తం ఆయనకు తెలుసు. ప్రియ దేవుని బిడ్డారా, ఆయన మనలను ఎరుగుతాను అని చెప్తున్నాడు. మరి ప్రభువుని ఎరిగినట్లుగా జీవిస్తూ ఉన్నామా, లేదంటే ప్రభు అంటే మాకు ఎవరో తెలియదు అన్నట్లుగా ఉంటూ ఉన్నామా? క్రీస్తు బిడ్డలుగా అనేక మందిలో సాక్షులుగా ఉన్నామా, లేదంటే ఇంకా రహస్యంగానే బ్రతుకుతూ ఉన్నామా? ప్రియ దేవుని బిడ్డ, అంత్య దినముల్లో ఉన్నాం. దేవుడిస్తున్నటువంటి వాగ్దానము, నా కోసం నువ్వు సహించు, నీ బంధువులు, నీ తెగవారు, నీ వంశపు వారు, నీ ఇంటి వారు, నీ ఇంటి పేరిటి వారు నిన్ను వెలివేశారా, నిన్ను దగ్గరకు రానివ్వట్లేదా, నిన్ను దూరపరిచారా, అయినా కూడా సహించు. నువ్వు ఒక దినమున వాళ్ళందరినీ నువ్వు ఏలబోతూ ఉన్నావు, అనేకులు నువ్వు ఏలబోతూ ఉన్నావని దేవుడు వాగ్దానం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానమును పొందుకునేలాగున దేవుడి శక్తిని, సహించేటువంటి శక్తిని మీకందరికీ అనుగ్రహించులాగున ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధాత్మ దేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానము చూస్తున్నటువంటి బిడ్డలను అయ్యా మీ కృపలో జ్ఞాపకము చేసుకొని అయ్యా వారి భారమును మీరు భరించి నాయన బిడ్డలకు విశ్రాంతిని కలుగు చేయండి. సహించుకునేటువంటి, ఓర్చుకునేటువంటి బలమైన ఆత్మను బిడ్డలకు దయచేయండి అయ్యా. మీరు సహించుకున్నారు కదా ప్రభా, మా కొరకు మా కొరకు అవమానం పొందారు కదా నాయన. అయ్యా మేము కూడా ప్రభా ఈ వాగ్దానం చూస్తున్న బిడ్డలు కూడా నాయన సహించుకున్నట్టుకు సహాయము చేయండి. మీ బలమైన ఆత్మను దయచేయండి. వారు ఒక దినమున ఏలడానికి, అధికారులుగా నిలబెట్టడానికి అయ్యా మీరే సహాయము చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ప్రతి బిడ్డ నాయన నిన్ను ఎరిగినటువంటి వారుగా, అయ్యా నిన్ను వెంబడించేవారుగా ప్రతి బిడ్డను దీవించమని ప్రార్థన చేస్తున్నాం నాయన. ఈ దినమున ఏ బిడ్డ ఏ శ్రమలో ఉందో ప్రభువా, ఆ శ్రమను సహించి వారు విజయాన్ని పొందుకున్నట్టుకు సహాయము చేయమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా బలముతో నింపమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. Praise the lord. ప్రియ దేవుని బిడ్డలందరికీ ప్రభు నామమున వందనములు. మన ఛానల్ pastor Venu Zechariah అనేటువంటి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి అమ్మా. ప్రియ దేవుని బిడ్డలారా, అనేకులకు ఫార్వర్డ్ చేయండి. మంచి దేవుని యొక్క సత్య వాగ్దానములను అనేకులకు మీరు కూడా పరిచయం చేయండి. ప్రియ దేవుని బిడ్డలారా, మన మినిస్ట్రీ కోసం మీరందరూ సహకరించండి, ప్రార్థన చేయండి. మీ ప్రార్థనలు మాకు తెలియపరచండి. మేము తప్పక నేనే స్వయముగా మీ కొరకు ప్రార్థన చేస్తాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. Praise the Lord.